ఆయన నడిపింపును కోరుకో. యోహాను తొమ్మిది ముప్పై ఒకటిలో ప్రార్థనకు జవాబు రాకపోవడం కారణం గురించి అక్కడ చూడగలం. మన పాపమట మన ప్రార్థనకు జవాబు రానివ్వదు. ఒకవేళ నీ ప్రార్థనకు సమాధానం రావట్లేదు అనుకుంటే స్వపరీక్ష చేసుకో. ఏదో లోపం ఉందా ఒప్పుకో. ఏ లోపం లేదయ్యా, నేను బా బాగానే ఉన్నాను, అయినా నాకు సమాధానం రావట్లేదు, కంగారు పడొద్దు. లేట్ అయినా లేటెస్ట్గా దేవుడు చేస్తాడు. ఒకవేళ నీ ప్రార్థనకి అయినా కూడా ఆలస్యం అవుతుంది, అయినా నాకు సమాధానం రావట్లేదు అన్న బాధొద్దు. అంతా ఆయన చూసుకుంటాడు. గంటెల ప్రకాష్ గారి కోసం మీకు చెప్పాను గడిచిన ఆదివారం కూడా. ఆ దైవజనుడికి కిడ్నీ ఫెయిల్యూర్ అయింది. కిడ్నీ ఫెయిల్ అయిపోయింది. పంతొమ్మిది వందల తొంభై రెండు సంవత్సరంలో కిడ్నీ సమస్య వచ్చింది. దాదాపు మొన్నటిదాకా ఆ సమస్యతోనే అల్లకొల్లమయ్యాడు. ఆ సమస్యకే సతకిలపడి హాస్పిటల్లో చేరి ప్రభుని చేరుకున్నాడు. ఆయన రెండు వేల పద్దెనిమిదిలో నవ్వుతూ ప్రసంగం చేస్తుంటాడు, బాధలు వస్తున్నాయని, కష్టాలు వస్తున్నాయని, ఇబ్బందులు వస్తున్నాయని దేవునికి దూరం అవుతున్నాను. కొంతమంది దేవుడి దగ్గరికి వస్తే బాధలు పోవాలి, కష్టాలు పోవాలి, ఇబ్బందులు పోవాలి, దేవుడు దీవించాలి, దీవించాలి, దీవించాలని చెప్పేసి ఈరోజు మీరు ఇట్లా వేలవెర్రిగా ఉంటుంటే కాపర్లు కూడా, సేవకులు కూడా మీ బలహీనతలు క్యాచ్ చేసుకొని అది బిజినెస్గా మార్చుకుంటున్నారు. ఏసు మనకు అర్థం కాలేదని నవ్వుతుంటాడు. నాకు పంతొమ్మిది వందల తొంభై రెండులో కిడ్నీ ప్రాబ్లం వచ్చింది. ఇప్పటికి పాతిక సంవత్సరాలు నాకు పెళ్లి కాలేదు. నాకు పా పెళ్ళి పాతి సంవత్సరాలు సెలవులు చూపులు నేను చేయట్లే. నాకు అనారోగ్యం వచ్చి పాతిక సంవత్సరాలు. వాళ్ళ బావగారు పాస్టర్ గారు అడిగాట, పాస్టర్ గారు ఒకసారి దేవుణ్ణి అడగకూడదని చాలాసార్లు ప్రార్థన చేశాను, సమాధానం రాలేదు. మరి ఏం చేద్దాం అనుకున్నావు? ఆయన ఇష్టం. నేను ఎలా ఉంటాను దేవునికి ఇష్టమని నేను ఎలాగే ఉంటాను అని అలా ఆ వ్యాధితోనే బాధపడుతూ ఏ రోజు కూడా నాకు కిడ్నీ సమస్య ఉంది, నా కొరకు ప్రార్థన చేయండి, నాకు సహాయం చేయండి అని ఏడుపు ముఖంతో నిరాశతో ఎప్పుడు చూడలేదండి. గంటల ప్రకాశాన్ని కొట్టండి మీరు యూట్యూబ్ ఛానల్లో, ఆయన చేసే ప్రతి ప్రసంగంలో నవ్వుతూనే ఉంటాడు ఆయన. అది సార్ దైవత్వం. ఏ అర్థమైతే అలా బ్రతుకుతాం. ఎన్ని బాధలున్నా, ఎన్ని సమస్యలున్నా నీతిగా యథార్థంగా బ్రతకాలి. పరిశుద్ధతను పాడు చేసుకోకూడదు. నా దేవుడు నా వాళ్ళ నా విషయం దుఃఖపడకూడదని ఆగస్టు పదిహేనో రాత్రి, పదిహేనో తారీఖు రాత్రి ఆయన ప్రభుని చేరుకున్నాడు. అంత మునుపు రెండు రోజుల క్రితం చెప్పాడు, దేవుడు నన్ను పిలుచుకుంటున్నాడు, Prakash get ready, you are going to come to your home August fifteen అని.
భయం లేదా? భయం లేదు, నా తండ్రి దగ్గరికి వెళ్తున్నా. అడ్రస్ మారుతుంది అంతే, నా అడ్రస్ మారుతుంది, అసలైన అడ్రస్కి వెళ్ళిపోతున్నాను నేను అని స్పష్టంగా చెప్పాడు. ఆగస్టు పదిహేనో తారీఖు నేను దేవుని దగ్గరికి వెళ్ళిపోతున్నానని. ఆగస్టు పదిహేను తారీఖు మధ్యరాత్రి పదకొండు యాభై ఐదు నిమిషాలకి ఆయన ప్రభు, ఒక ఐదు నిమిషాలు గడిస్తే తారీఖు మారేది. ప్రభు చెప్పిన సమయ సమయంలోనే పిలుచుకున్నాడు. ఆ నిరీక్షణ మన మనకు కలగాలి. ఇట్టి నిరీక్షణ మనం సిగ్గుపరచదు. ఇది సార్ భక్తి అంటే. నువ్వు లోకానుసారంగా ఉంటావు, విచ్చలవిడి బతుకుతావు, దీవించబడాలి, కష్టాలు తీరాలి, ఇబ్బందులు తీరాలి అంటే దేవుని అడ్డం పెట్టుకుని బతుకుతున్నాం. కానీ భక్తి అంటే అది కాదు. అంత కావాలంటే దేవుని కొరకు అడ్డం పడిపో. ఎన్ని నిందలైనా, ఎన్ని బాధలైనా, ఎన్ని అవమానాలు, ఎంతమంది గేలి చేసినా, అయ్యబ్బో ఈ మనిషి భక్తి చేస్తుందండి ఎట్టకారం చేసినా, నీతిని విడవక, యథార్థతను వదలక, దేవుని సన్నిధి విడవక నిలబడు. ఆయన రాకల్లో నీకు బహుమానం దేవుడిస్తాడు. మోకరించి ప్రార్థన చేద్దాం.